పెదవేగి మండలం కవ్వకుంట గ్రామంలో కొంతమంది వ్యక్తులు దళిత మాజీ సర్పంచ్ మద్దాల నాగయ్యతో పాటు మరికొంతమంది దళిత యువకులపై మారణాయుధాలతో జరిగిన దాడిని ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. కవ్వకుంట గ్రామంలో దళితులపై దాడి చేసి తిరిగి దళితులపైనే కొంతమందిని కిడ్నాప్ చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని, దళిత యువకులపై అక్రమ కేసులు బనాయించారని ఎమ్మార్పీఎస్ నేతలు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ముళ్లపూడి సుమన్, బయ్యారపు రాజేశ్వరరావు, ఎమ్మార్పీఎస్ నాయకులు కాశీకృష్ణ, ఇనపవత్తి మాధవరావు, మాజీ సర్పంచ్ మద్దాల నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామం తింటాకి తిండి లేని పరిస్థితి ఏర్పడింది. 2 నెలలు.
గత నెల పెదవేగి మండలం కవ్వకుంట గ్రామంలో మాదిగలపై దాడి జరగడం ప్రారంభించారు. జూన్ 4వ తారీఖు నుంచి ఎప్పుడైతే ఎలక్షన్ రిజల్ట్ బయటకు వచ్చాయో అప్పటి నుంచి మాదిగలపై, మాలలపై దాడులు మొదలు పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని మేము మొదటి నుంచి కూడా ఖండిస్తున్నాం. పోన్లే కొత్తగా వచ్చారు, ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వంలో ఏదో చేస్తున్నారు, సరదాలు చేసుకున్నారు, రోడ్ల సంబరాలు చేసుకున్నారు, మేము వదిలేసాం. కానీ ఆ సంబరాలు, ఆ సంతోషాలు పోయి మీరు ఓట్లు వేయలేదు అనే నిబద్ధతతో మాట్లాడుతూ కొంతమంది కుర్రోళ్ళని గంజాయి తాగిచ్చి, ఆ గంజాయి తాగిన కుర్రోళ్ళందరూ కూడా రెచ్చిపోయి రోడ్డు మీద మాదిగలు ఎక్కడ పడితే అక్కడ కనపడితే వాళ్ళ కొట్టడం, దాడులు చేయడం మొదలెట్టిన సంఘటన కవ్వకుంట గ్రామంలో 18వ తారీఖున జరిగింది. ఆ కవ్వకుంట ప్రథమ పౌరుడైన మద్దాల నాగయ్య గారిని ఒక ఎక్స్ సర్పంచ్ ఇంటికి పిలిపించి, ఆ ఇంటికి పిలిపించిన తర్వాత ఆ కుర్రోళ్ళందరూ కూడా వచ్చి ఆ అతని ముందే, ఎక్స్ సర్పంచ్ ముందే అతని మీద దాడి చేసి కింద పడేసి కొట్టి నానా హింసలు, చిత్రహింసలు చేసిన పరిస్థితి కూడా మేము ముందు ఉంచుతున్నాము. అదే కాకుండా కొన్ని రోజుల తర్వాత, రెండు రోజుల తర్వాత ఒక కుర్రోడు బ్రహ్మయ్య, కొత్తపల్లి బ్రహ్మయ్య అనే కుర్రోడు తన అత్తోరింటికి ఒంగూరు వెళ్తుంటే ఆ ఒంగూరు వెళ్ళిన కుర్రోడు మీద దాడి చేసి కాలు ఎరకొట్టి ఇద్దరు కుర్రోళ్ళని అయితే మరి చితక్కొట్టేసి వాళ్ళు ఎటు పారిపోయారో తెలియదు. ఈరోజు కూడా అంతు తెలియకుండా పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని చేతిలో తీసుకోకూడదు, చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. రాజ్యాంగబద్ధంగా మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారు ఏ పిలుపు అయితే ఇచ్చారో ఆ పిలుపు క్రమంలో మేము పిలుపును పాటిస్తున్నామే తప్ప అడ్డగోలుకు వెళ్ళాల్సి వస్తే మా ముందు ఎవడో ఆగడని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
కానీ ఇటు
ఇంతవరకు ఎవరైతే దాడి చేశారో వారిని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. అరెస్ట్ చేయపోగా ఎవరైతే నిందితులు ఉన్నారో మళ్ళీ వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి మాదిగి నా కొడకల్లారా మీరు ఏం చేస్తారని చెప్పి గ్రామం నడిబొడ్డున నుంచొని మరి బూతులు తిట్టడము చాలామందికి చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు కానీ పోలీసు వారు కానీ ఎవరైతే కాళ్ళు ఇరిగిపోయేలాగా చంపడానికి ప్రయత్నం చేశారో వాళ్ళని ఎమ్మటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అదేవిధంగా 307 కూడా నమోదు చేసి అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాము.